ఫ్రెండ్స్, ఏం చేపలు ఎలాగున్నా చూడండి. ఏందో ఉలికి తట్ట అంటారట దీన్ని, ఉలికి తట్టని. ఇవి ఏం చేపలో అట్లా పేరు కూడా తెలీదు. ఏరో వాళ్ళని అడిగితే మొలుగు తట్టది అని చెప్పారు. ఉత్త మున్లే, అయితే కూర వండుకుంటే బాగుంటాయి అని చెప్పారు. ఇవి తెచ్చుకున్నాము. చూడండి ఎలా ఉన్నాయో. మీకు ఏదైనా తెలిసి ఉంటే మాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. రోడ్డు మీద వేసి రుద్దేశాము, ఆ సిమెంట్ రోడ్డు మీద. చూడండి ఎలాగుందో. ఇప్పుడు దీన్ని ఎలా గోయబోతున్నామో అనేది మీకు నేను చూపిస్తాను. మీరు ఎక్కడ ఆపుకోకుండా చూడండి ఎలా కోస్తామో. అది కోసేసిన ముక్క, అది ఆ చేపను కోసేసాము. ఆ చేపని కోసి చూడండి ఫ్రెండ్స్ ఎలా కోస్తున్నామో. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, ఎలా కోసేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో. ఇలాగా తలకాయ కోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా కోసేసాను. కోసేసాము. ఇప్పుడు ఏం చేయబోతున్నామో మీరు చూస్తుండండి మా వీడియోని, ఎక్కడ ఆపవద్దు. ఏం చేయబోతున్నామో ఇప్పుడు దీన్ని మనం కుయ్యబోతున్నాము. చూస్తున్నాండి ఎలా కోస్తానో చేపని. అంటే ఉప్పు కారం పట్టి దానికి కొయ్యాలి దీన్ని. ఎలాగనే నూనె వేస్తే పై వరకు వేగి లోపల ఉప్పు కారం పట్టదు, పై వరకే ఉంటుంది. అట్లా కాకుండా మనం సన్న బ్లేడ్గా కొయ్యాలి. కోసుకుంటే ఆ ఉప్పు కారం బాగా పట్టద్ది. దాన్ని బట్టి మీరు ఈ వీడియోని చూస్తూనే ఉండండి కొనదాకా ఎలాగుంటుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కోసుకోవాలి సన్న బ్లేడుగా, అంటే ఉప్పు కారం పట్టేదానికి. నేను ఎలా కోస్తున్నాను. ఇది నేను చెప్పాను కదా, ఇది ఏం చేప అంటే ఒలికి తట్ట అంటే ఇది ఒలికి తట్ట అని. అయితే ఉత్త ముళ్ళు అంటది కూర వండుకుంటే. మనం నూనె వేసుకుని చూద్దాము ఎలాగుంటుందో. దీన్ని ఎప్పుడు నేను నూనెలో వేయించుకోలేదు. మీరు ఎప్పుడన్నా నూనెలో వేయించుకో అంటే మాకు కామెంట్ ద్వారా కూడా తెలియపరచండి. చూడండి ఫ్రెండ్స్, కొసదాకా కోసేసాను, కొసదాకా కోసేసాను. అంటే ఇక్కడ లోపల మధ్యలో ముళ్ళు ఉంటుంది కదా, దానికి ఆనిపోతుంది కత్తి ఇట్టు కోసేటప్పుడు. లేకపోతే మధ్యలో ముళ్ళు కానీ లేకపోతే లోపల కల్లా తెగిపోయి మన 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 చేయి మీదకి వచ్చేస్తుంది. ఎందుకంటే లోపల మధ్యలో ఉంది ముళ్ళు, దానికి ఆనుతుంది కత్తి, అది బట్టి మనకి చేయి తగలకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో, ఏ వాటిని కోసేసానో, ఇప్పుడు ఎంత శుద్ధంగా కోసానో ఎలాగో చూడండి. ఇప్పుడు మనం ఒక పక్క కోసాము, మళ్ళీ ఇంకో పక్క కోద్దాం. చూడండి ఫ్రెండ్స్, కొసకొచ్చాము. దీనికి ఇప్పుడు అంటే మనం ఈ పక్క కోసాం కదా, మళ్ళీ ఈ పక్క చూడండి, రెండు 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 పక్కలో కోసేసాం. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో. ఇలాగా ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుంటే మనకి లోపల అన్నీ మొత్తం పట్టుకుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో వేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి కూడా ఉంది చూడండి. ఇది గుడ్డుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి గుడ్డు ఎలాగుందో.
ఇది ఏం గుడ్డు ఎదుటుంది అది?
గుడ్డు ఏందో ముందు గుడ్డు అది పెగిలి తీసేసాను. పెగిలి తీసేస్తే ఇది గుడ్డు. ఇది చూడండి ఫ్రెండ్స్, గుడ్డు చేప. ఇప్పుడు దీన్ని కూడా మనం కొయ్యబోతున్నాము. చూడండి ఎలాగుందో. దీన్ని ఇప్పుడు మనం కొయ్యబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కూడా కోసేసాము. రెండు పక్కలు కోసేసాము. చూడండి, రెండు చేపలు. చూడండి, రెండు చేపలు కోసేసాము. ఇంకా ఇంకోటి కూడా ఉంది. ఇదిగో చిన్న చిన్న చేప, ఇది చిన్న ములతట్ట, ఇది ఒలితట్ట. చూడండి, దీన్ని కూడా బాగానే, దీన్ని కూడా వేసేద్దాం నూనెలో. ఫ్రెండ్స్, పసుపు పొడి వేస్తున్నది. ఇప్పుడు కారం వేస్తున్నది. ఇందాక పసుపు పొడి వేసింది కదా, ఇప్పుడు ఏంటంటే కారం వేసింది. ఇప్పుడు ఇగో సాల్ట్ అండి, సాల్ట్ వేస్తున్నది. చూడండి ఎలాగ వేసింది సాల్ట్. కలుపుతున్నది చూడండి ఎలా కలుపుతుంది అంటే ఉప్పు కారం పట్టాలి కదా. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలుపుతున్నారు. ఆ వాటిని కలుపుకుంటేనే ఉప్పు కారం పట్టుద్ది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలిపేస్తున్నదో. లోపల పట్టాలి ఉప్పు కారము. ఇటు పెట్టుకుంటేనే మనకి టేస్ట్గా ఉంటుంది తినేదానికి. అలాగా కోసి అలాగా ఉప్పు కారం వేయకపోతే పైన ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నది. ఫ్రెండ్స్, ధనియాల పొడి, ధనియాల పొడి కూడా వేస్తుంది. చూడండి ఏ వాటిని ధనియాల పొడి ఏ వాటిని కలుపుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో ధనియాల పొడి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నూనె పోస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, చేప మాత్రం బాగా నూనె వేయించారు. చూడండి ఎలా ఉందో, శుద్ధంగా వేగిపోయింది నూనెలో.
గెంటికి రాట్లాడ.
ఏదో ఒక మంచి గంటి తెచ్చుకోవాలి మనం. చల్లగా చూడండి ఫ్రెండ్స్, గంటికి కూడా రావట్లేదు.
పొడుగ్గున్నా చేప.
చేప కూడా చాలా పొడుగ్గా ఉంది. అయినా సరే నూనెలో ఏం చేసాము చూడండి ఎలాగ శుద్ధంగా నూనెలో వేగింది. ఇలాగా నూనెలో వేగితేనే చేప బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి.